బాలు విషయంలో రోహిణి మనోజ్కి ఊహించని షాక్ ఇచ్చిన ప్రభావతి. శృతి అయితే రవితో చెప్తూ ఉంటుంది, ఈరోజే మనం వెళ్ళి డాక్టర్ని కలవాలి, మనం బిడ్డని ఎలా కనాలో చెప్పాను కదా, అద్దె గర్భం తీసుకుని ఆ విధంగానే మన బిడ్డను తెచ్చుకోవాలి అంటూ శృతి అనంగానే, ఏంటి శృతి ఇదంతా, అప్పుడే కంగారెందుకు, ఇంకా ఇద్దరు బిడ్డల్ని కనాలి కదా, తర్వాత మనము ఆలోచిద్దాము అంటూ చెప్తూ ఉంటాడు రవి అయితే. లేదు, నువ్వు ముందు ఇలాగే అంటావు, తర్వాత నాకు బిడ్డ కావాలి అంటావు, ఈరోజే హాస్పిటల్కి వెళ్దాము అంటూ శృతి అయితే కండిషన్ పెడుతుంది రవికి. ఇక శృతి అయితే రెడీ అయి గుడికి అయితే వెళ్తుంది. ఇంతలో ఆ గుడికి శోభ కూడా రావడంతో శోభను చూసి, అమ్మ నేను నీకు ఫోన్ చేసి ఒక విషయం చెప్పాలి అనుకున్నాను, ఈ లోపులో నువ్వే వచ్చావు అంటూ అనంగానే, ఏంటి శృతి అది అని అడుగుతూ ఉంటుంది శోభ అయితే. ఏమీ లేదు, నేను అద్దె గర్భం ద్వారా బిడ్డని తెచ్చుకోవాలి అనుకుంటున్నాను, నేను నొప్పులు పడి బిడ్డని కనలేను, అందుకే రవి బిడ్డని అద్దె గర్భం ద్వారా తెచ్చుకుని పెంచుకోవాలి అనుకుంటున్నాను అనంగానే, ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా, నీ కడుపును పుట్టిన వాళ్ళే నీకు సొంత పిల్లలవుతారు, అంతే తప్ప ఎవరి గర్భం ద్వారానో బిడ్డను కనించి నువ్వు తీసుకువచ్చి పెంచుకున్నా ఆ బిడ్డకి నీ మీద ఎలాంటి ప్రేమ ఉండదు అంటూ ఇక తన తల్లి అయితే చెప్తూ ఉంటుంది శృతితో. ఇక శృతి అయితే ఆలోచిస్తూ ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక ఈ విషయం తెలుసుకున్న మీనా అయితే శృతితో చెప్తూ ఉంటుంది, చూడు శృతి, తల్లి అవడం అనేది ఆడదానికి ఒక వరం. ఆ వరం పొందలేక ఎంతోమంది ఎన్నో పూజలు నోములు చేస్తూ ఉంటారు. అయినా కానీ తల్లి అయ్యే అదృష్టం లేక ఎంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. కానీ నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు తల్లితనాన్నే వద్దనుకుంటున్నావు? తల్లితనంలో ఉండే మాధుర్యం మాటలతో చెప్తే అర్థం కాదు. నువ్వు అమ్మా అని పిలిపించుకునే ఆ పిలుపు కోసం నీకు ఈ నొప్పులు పెద్ద లెక్కేముంది చెప్పు. ప్రతి ఆడపిల్లకి ఇది సహజము. నువ్వు తల్లి అవ్వాలి, బిడ్డని కనాలి అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది శృతితో. కానీ నేను ఆ నొప్పులు భరించలేను, అందుకనే బిడ్డని అద్దె గర్భం ద్వారా తెచ్చుకోవాలి అనుకున్నాను అంటూ శృతి అనంగానే, లేదు అది చాలా పెద్ద తప్పు, తల్లయ్యే అవకాశం లేక పిల్లలు లేకుండా ఎంతో నిరాశపడే వాళ్ళే ఈ నిర్ణయం తీసుకుంటారు. కానీ నువ్వు అలాంటి పని చేయవలసిన అవసరం లేదు కదా శృతి, నా మాట విను అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది.
ఇంతలో ఈ మాటలు విన్న ప్రభావతి అయితే, ఏంటి పిల్లల కోసం డిస్కషన్ పెట్టారు, ఈ ఇంటికి వారసునివ్వాలని ఎవరికీ లేదా?
జై.
ఈ ఇంట్లో ముగ్గురు కోడళ్ళున్నారు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ఇంటికి వారసుల్నిస్తారని ఎదురు చూస్తూ ఉంటే ఎవరూ కూడా శుభవార్తే చెప్పడం లేదు. ఇప్పుడేమో పిల్లల కోసం ఇంకా డిస్కషన్ పెట్టారు. అత్తయ్య గారు వెళ్ళేటప్పుడు ఏం చెప్పారు? ఈ ఇంటికి వారసుల్నిమ్మని చెప్పారు. కానీ మీరేంటి ఇంకా ఇలా మాట్లాడుకుంటున్నారు అంటూ అనంగానే, ఏంటాంటీ పిల్లల్ని కనడం అంత తేలిక? మీరేదో ఐదుగురిని కనేశారని అందరినీ అలా కనమంటే ఎలా కుదురుతుంది? నాకసలే పిల్లలంటే భయం, నేను కనలేను అంటూ శృతి అయితే చెప్తూ ఉండంగా అప్పుడే రోహిణి అయితే, అదేంటి శృతి, పిల్లల్ని కనడం భయం భయం అంటున్నావు? తల్లి అవ్వాలని ఎంతో మందికి ఎంతో ఆశగా ఉంటుంది, నువ్వు మాత్రం ఎలా మాట్లాడుతున్నావేంటి అని అడిగేసరికి, మరి నువ్వెందుకు తల్లివి కావడం లేదు? నువ్వు నాకన్నా ముందే ఇంటికి కోడలుగా వచ్చావు కదా, అయినా ఇంటి పెద్ద కోడలివి, న్యాయం ప్రకారం చూస్తే నువ్వే ముందు ఇంటికి వారసుల్నివ్వాలి. నువ్వు మాత్రం సైలెంట్గా ఉండి నేను మాత్రం తల్లినవ్వాలా అంటూ శృతి అయితే అడుగుతూ ఉంటుంది. అవును, ఇది కూడా నిజమే కదా. ఏంటి రోహిణి, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను శుభవార్త చెప్తావు అని, కానీ నువ్వు మాత్రం చెప్పేలా కనిపించడం లేదు. సాయంత్రమే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకు వస్తే విషయం ఏంటన్నది తెలుస్తుంది కదా, నేను తీసుకువెళ్తాను అంటూ అనంగానే ఆ మాటకి రోహిణి అయితే షాకే చూస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, అవసరం లేదు, హాస్పిటల్కి వెళ్ళే పని లేదు అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటి మీనా, నా సంగతి సరే, నువ్వేం ఆలోచిస్తున్నావు? అత్తయ్య గారు అడిగిన దానికి ఏ సమాధానం చెప్పలేదు అంటూ అనంగానే, దాన్నెందుకే అడుగుతున్నావు? నేను అడిగింది నిన్ను కదా, ముందు ఇంటి పెద్ద కోడలుగా నీ బాధ్యత నెరవేర్చు అంటూ అనంగానే, కరెక్ట్గా చెప్పారాంటీ, లేకపోతే రోహిణి ఇప్పుడు ఇంటి పెద్ద కోడలుగా పెత్తనం తీసుకోవాలని చూస్తుంది. ముందు ఈ ఇంటికి వారసుల్నిచ్చే విషయంలో తన బాధ్యత నెరవేర్చమని చెప్పండి, అంతే తప్ప ఎదుటి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పండి అంటూ శృతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మీనా అయితే ప్రభావతి చెప్పిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శృతి కూడా నేను ఇప్పుడప్పుడే ఆలోచించలేను అంటూ వెళ్ళిపోవడంతో అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనాతో చెప్తూ ఉంటుంది, చూడు మీనా, ఇందాక శృతితో చెప్తున్నావు కదా తల్లి అవడం అనేది ఒక వరము అని, ఆ విషయంలో నీకు కూడా బాధ్యత వర్తిస్తుంది అంటూ మీనాతో చెప్పి వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. ఇంతలో ఇక రోహిణి అయితే కోపంగా మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనం లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పిల్లల్ని కనాలి అనుకుంటే మీ అమ్మ ఇంటి పెద్ద కోడలుగా ముందు వారసులనిచ్చే బాధ్యత నీకే ఉందంటూ నాకు వార్నింగ్ ఇస్తున్నారు. ఏంటి నసంతా? అయినా మనం లైఫ్లో ముందుకు వెళ్ళి ఎంతో ఉన్నత స్థాయిలో నిలబడి బాగా ధనవంతులైన తర్వాత పిల్లల్ని కంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మనం నిర్ణయించుకున్నాము. కానీ ఇక్కడ చూస్తే రోజు రోజుకి టార్చర్లా కనిపిస్తుంది. అయినా నాకు ఇంట్లో ఉండాలని అనిపించడం లేదు అంటూ రోహిణి అనంగానే, అదేం మాట రోహిణి, ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళిపోతాము? ఈ ఇంటిని కూడా మన పేరునే రాంచుకునే అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాను రోహిణి. ఈ ఇల్లు కూడా మన పేరున వచ్చేస్తే ఇక మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రస్తుతానికి వ్యాపారం పెట్టాము కానీ దాంట్లో లాభాలేమీ లేవు కదా, అందుకని ఈ ఇల్లు ఎలాగో మా అమ్మ పేరున ఉంది, మన పేరున రాయించుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది కూడా నిజమే మనోజ్, ఎలాగో అత్తయ్య గారి పేరునే ఉంది కదా, నువ్వంటే అత్తయ్య గారికి ఇష్టం కాబట్టి ఏదో సమయంలో ఏదో డాక్యుమెంట్స్ అంటూ పేపర్స్ మీద సంతకం పెట్టించుకుంటే తర్వాత మనల్ని ఎవరు ఏమన్నా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక ఇల్లు మన పేరున ఉంటుంది కాబట్టి అంతగా వెళ్ళిపోవలసి వస్తే ఇంట్లోంచి మిగతా వాళ్ళే వెళ్ళిపోవలసి వస్తుంది అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అవును, ఎలాగో మా నాన్న పెన్షన్ డబ్బులు నలభై లక్షలు మన దగ్గరే ఉన్నాయి, అవి మన సొంతమే అయ్యాయి. ఆ విషయం కూడా ఎవరికీ తెలియదు కదా. ఇంటిని కూడా మన సొంతం చేసుకుంటే ఇక ఎవ్వరికీ తెలిసే అవకాశమే లేదు అంటూ మనోజ్ రోహిణి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండంగా ఈ మాటలైతే ప్రభావతి వినేస్తుంది. ఇంతలో ఇక బయట బాధగా కూర్చున్న బాలు దగ్గరికి వస్తూ ఉండంగా అప్పుడే ఇక మీనా అయితే అడుగుతూ ఉంటుంది, ఈరోజు అత్తయ్య గారు నన్ను ఒక కోరిక అడిగారు, ఈ ఇంటికి వారసుల్నిమ్మని. ఆవిడ కోరిక కూడా న్యాయంగా ఉంది కదా, పాపో బాబునో కని ఆవిడ చేతిలో పెడితే ఆవిడ కూడా సంతోషపడతారు కదా. అత్తయ్య గారిని మామయ్య గారిని సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత మన మీదే ఉంది అంటూ మీనా అనంగానే, అవును నేను మమ్మని మా నాన్నని ఎంతో సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అంటూ బాలు కూడా చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న ప్రభావతి అయితే, ఇంతకాలం నెత్తి మీద పెట్టుకున్నవాడు నన్ను బయటికి గెంటేయాలి, ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటున్నాడు. నీ మీద కొంచెం ప్రేమ కూడా చూపించకపోయినా నిన్ను మారేటు కొడుకులా చూసినా నువ్వు మాత్రం నీ తల్లి తండ్రిని నెత్తి మీద పెట్టుకోవాలని అనుకుంటున్నావు. నేను ఇంతకాలం ఎంత పొరపాటు చేశాను అంటూ తన పేరునున్న ఇంటినైతే బాలు పేరుకి మార్చి ఆ ఇంటి పత్రాలు అయితే బాలు చేతిలో పెడుతుంది. ఇంతలో అది చూసిన మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటమ్మా ఇదంతా అంటూ అనంగానే, నువ్వు ఏదైతే అనుకున్నావో అదే జరిగింది. కాకపోతే ఇంటి పత్రాలు బాలు చేతికి వెళ్ళాయంతే, ఇల్లు బాలు పేరున మారిందంతే అంటూ ప్రభావతి అయితే మనోజ్కి రోహిణికి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.